ముకుంద ఎవరి జీవితాలు సంతోషంగా ఉండకూడదని కంకణం కట్టుకొని మరి ఈ కథనైతే నడుపుతూ ఉంది. ఇక మురారి ఏమో ముకుంద గురించి చెప్పాలన్నట్టు వెళ్తే ఆదర్శ్ పడుతున్న సంతోషం గురించి ఇక తను చెప్పాలనుకున్నది కూడా చెప్పలేకపోతాడు. అందులోనూ ఏంది అంటే ఈ ముకుంద మురారిని ఫాలో అవుతుంది, ఏం మాట్లాడతాడా ఏంటా అన్నట్టు. ఇక అదే విషయం కృష్ణకు వచ్చి చెప్తాడు మురారి. ఒక్కసారిగా ఫ్యూజులు అవుట్ అయ్యే షాక్ అవుతుంది కృష్ణ. ఇదేంటి ఇలా జరుగుతుంది, మరి ఇప్పుడు ఇష్టం లేకుండా శోభనం గదిలోకి వెళ్తే ఆదర్శ్కి అక్కడ నిజం తెలిస్తే ఏం జరుగుతుందో ఏమో అని అయితే అనుకుంటూ ఉంటే ఇక మొత్తానికి అయితే శోభనం గదినికి గదికైతే ముకుంద వెళ్తుంది. ఆదర్శ్ ఏమో చాలా సంతోషంగా ఉంటాడు. ఇక ఓ పక్క కృష్ణ మురారి ఏమో కంగారు పడుతూ ఉంటాడు. అక్కడ ఏం జరుగుతుందో ఏంటో ఏసీపీ సార్ అన్నట్టు కృష్ణ భయపడుతూ ఉంటుంది. కానీ అనుకున్న విధంగానే కృష్ణ భయపడిన విధంగానే ఈ ముకుంద ఆదర్శ్ పాలు ఇస్తూ ఉంటే నేను నీ ఎంగిలి పాలు తాగాలనుకోలేదు, నీతో జీవితం పంచుకోవాలనుకోలేదు, అదే ఎంగిలి పాలు మురారి ఇచ్చుంటే సంతోషంగా జీవితాన్ని పంచుకోండేదాన్ని అన్న ఒక్క మాటతో ఆదర్శ్ అయితే పాల గ్లాస్ కింద పడేస్తాడు. కోపంతో పిచ్చెక్కిపోయినట్టు ఇక గదిలోంచి అయితే బయటికి వస్తాడు. వచ్చి మురారి మురారి అంటూ పెద్ద పెద్దగా కేకలేస్తూ ఉంటాడు. ఆదర్శ్ అంత కోపంగా ఉండడం ఎప్పుడూ చూడలేదన్నమాట. చాలా శాంతంగా ఉంటాడు. అటువంటిది ముకుంద విషయంలో చాలా అగ్రెసివ్ అయిపోతాడు. ఇక మురారిని అడుగుతూ ఉంటాడు, ఏం జరుగుతుంది మురారి ఈ ఇంట్లో, నన్ను ఎందుకు తీసుకొచ్చావు మురారి అన్నట్టు తల పట్టుకొని మురారినే నిలదీస్తాడు. శోభనం గదిలోకి వచ్చిన నా భార్య మురారి ఇచ్చిన పాలైతే తాగుతాను, మురారితో జీవితం పంచుకుంటాను అంటే ఏ మగాడు తట్టుకోగలడు? అసలు ఏం జరుగుతుంది, నన్ను ఎందుకు తీసుకొచ్చారు, నా జీవితం ఎందుకు ఇలా నాశనం చేశారు, ముకుంద మారింది అన్నట్టు మురారినే నిలదీస్తూ ఉంటాడు.